సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం వాటర్ బేస్ కంపెనీలో శనివారం అమోనియం గ్యాస్ లీకేజ్ సంఘటనపై సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆదేశాలతో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి బొమ్మి సురేంద్ర ఆధ్వర్యంలో మండల నేతలు పరిశీలించారు. ఈ సందర్భంగా పాత్రికేయులతో మాట్లాడారు. గ్యాస్ లీకేజీ కారణంగా పలువురు గాయపడ్డారని తెలిపారు. వైద్యశాలలో ఉన్నవారిని పరామర్శించినట్లు చెప్పారు. ఇటువంటి సంఘటనలు జరగకుండా కంపెనీ యాజమాన్యం ప్రత్యేక దృష్టి పెట్టాలని కోరారు. కార్మికుల సంక్షేమం దృష్ట్యా కంపెనీ జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. తాము ఇక్కడ జరిగిన ప్రమాద విషయాన్ని, పరిస్థితులను ఎమ్మెల్యేకు వివరిస్తామన్నారు. మళ్ళా ఇలాంటివి జరగకుండా ఉండాలని కంపెనీ వారిని హెచ్చరించారు. ఈ పరిశీలనలో మండలంలోని అన్ని పంచాయతీల తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అయితే మొదటి నుంచి ఈ కంపెనీ మీడియాను లోపలికి అనుమతించకపోవడం వాస్తవ విషయాలు దాచిపెట్టినట్లు స్పష్టంగా తెలుస్తోంది. పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.
నా పేరు భూమి సురేంద్ర, టీడీపీ స్టేట్ కార్యదర్శి. ఈరోజు ఇక్కడ వాటర్ బేస్లో తొమ్మిదిన్నర పది మధ్య ఆ సెన్సార్లు సైరన్లు మోగి ఏదో లీక్ అయిన అమోనియా అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాని మీద మా ప్రీతమ నాయకులు సర్వేపల్లి ఎమ్మెల్యే గారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందని చెప్పి ఫోన్లో అందరితో పర్యవేక్షణ చేసి మమ్మల్ని కూడా మండల నాయకులను అందరిని కూడా మండల నాయకులను అందరిని కూడా తెలుగుదేశం నాయకులను ఆడిపోయి పరిశీలించరమ్మని చెప్పి పంపించడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత కనుక్కుంటే ఆ సెన్సార్ వాళ్ళు సైరన్ మోగంగానే లోపల ఉండేవాళ్ళు ఒక నూట యాభై రెండు వందల మంది దాకా ఉంటారని చెప్పారు. ఆ ఒక్కసారిగా రావటంలో అక్కడ కొంతమంది తొక్కిసలాట్లో ఒక ఏడెనిమిది మంది లేడీస్కి కింద పట్టడం, వాళ్ళకి కొద్దిగా దెబ్బలు జరిగినాయి అని చెప్పడం జరిగింది. తర్వాత ఒక ఆపరేట్ చేసే అతనికి కూడా అక్కడ అమోనియా అదేదో లీక్ అయి పైన కూడా పడి అక్కడక్కడ బొబ్బలు వచ్చినాయి అని చెప్పారు. మా ఒరుగొండ డాక్టర్ కూడా ఇక్కడికి వచ్చి పరిశీలించేసేసి ఆమెను కూడా ఆమెను కూడా ఇప్పుడు హాస్పిటల్లోనే ఉంది. ఇప్పుడు పైన హాస్పిటల్ కూడా మాట్లాడాము. అక్కడ ఇక్కడ ఉండే లేడీస్ మాత్రం అందరూ కూడా డిశ్చార్జ్ అయిపోయి వచ్చేస్తున్నారని చెప్పారు. ఒక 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 అతను మాత్రం హాస్పిటల్లో ఉన్నాడు, ఆయన అబ్జర్వేషన్లో పెట్టున్నారు, ఏం డేంజర్ ఏది లేదని చెప్పారు. ఈ ఇవన్నీ ఇటువంటివన్నీ కొన్ని కొన్ని చిన్న చిన్నవి జరుగుతుంటాయని చెప్పారు. ఇక్కడ ఏదైనా కూడా యాజమాన్యానికి కూడా గట్టిగా ఇటువంటి పునరావృతం కాకుండా గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా యాజమాన్యాన్ని కూడా చెప్పడం జరిగింది. ఇది కూడా మేము ఇది పరిశీలించిన తర్వాత చంద్రబాబు రెడ్డి గారు కూడా ఇప్పుడు ఆయన రోజుకు ఉదయం నుంచి కనుక్కుంటా ఉన్నాడు ఏం జరుగుతుందని. కనుక్కుంటున్నా వాస్తవం ఏందని చెప్పి మమ్మల్ని పంపించడం జరిగింది ఆడికి. ఆ మనకి కంపెనీస్ కూడా అవసరమే కాబట్టి కొన్నిట్లో మనం ఇబ్బంది జరిగితే మాత్రం ఎప్పుడు గ్యాస్ లీక్లో కానీ వీటిలో కానీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఈ కంపెనీస్లో ఎక్కడ ఇబ్బంది జరిగినా కూడా ఎప్పుడు ప్రభుత్వం నుంచి కూడా ఇప్పుడు మా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి కూడా ఇక్కడ ఏం జరుగుతుంది ఏంది కూడా వాళ్ళు కూడా మా ఎమ్మెల్యే గారిని కూడా ఎప్పటికప్పుడు వాళ్ళు తెలుసుకోవటం జరుగుతుందని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం.